YSR Congress party నుంచి ఎమ్మెల్యేలను తెచ్చేసుకుంటే ఆ పార్టీ దెబ్బతింటుంది అని చంద్రబాబు నాయుడు అనుకున్నాడు. ఓవైపు తెలంగాణలో తమ పార్టీ ఎమ్మెల్యేలను కేసీఆర్ చేర్చేసుకుంటే చంద్రబాబు గగ్గోలు పెట్టాడు. వాళ్ళు సొంతలో పశువులు అని చంద్రబాబు విరుచుకుపడ్డాడు.
మా ఎమ్మెల్యేని ఎన్నికల ముందు మీ ఫామ్ హౌస్ తీసుకుపోయి డబ్బులిచ్చి ఏమాత్రం కూడా సిగ్గుపడకుండా పోలీస్ ప్రొటెక్షన్ తో పంపించినప్పుడు నీకు గుర్తు రాలేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ శ్రీనివాస్ యాదవ్ అనే ఎమ్మెల్యేని పార్టీకి రాజీనామా చేయకుండా మంత్రి పదవి ఇచ్చినప్పుడు, గవర్నర్ ద్వారా తప్పుడు ప్రమాణ స్వీకారం చేపించినప్పుడు యాంటీ డిఫెక్షన్ మీకు గుర్తు రాలేదా అని అడుగుతున్నా. నాకు ఒక ఎమ్మెల్సీ ముఖ్యం కాదు, సిద్ధాంతం ముఖ్యం, నీతి ముఖ్యం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి.
అయితే ఆంధ్రప్రదేశ్లోని ఎమ్మెల్యేలను సంతలో పశువులను చేసి తెచ్చేసుకున్నాడు చంద్రబాబు నాయుడు. ఈ విషయంలో విమర్శలు వచ్చినా చంద్రబాబు నాయుడు లెక్క చేయలేదు. ఫిరాయింపులతో YSRCP దెబ్బతింటుందని బాబు అనుకున్నాడు. అయితే వాస్తవంలో మాత్రం పరిస్థితి వేరే రకంగా ఉందని రిపోర్టర్లు అంటున్నారు. తాజాగా ఓ సర్వే ఒకంత సంచలన విషయాన్ని తెరపైకి తీసుకువచ్చింది. ఫిరాయింపు ఎమ్మెల్యేలు మెజార్టీ మంది ఓడిపోతారని ఓ సర్వే తేల్చింది. ప్రస్తుత పరిస్థితిలో ఎన్నికలు జరిగితే YSRCP నుంచి TDP లోకి ఫిరాయించిన వారు మళ్లీ పోటీ చేస్తే తెలుగుదేశం అధినేత వీరికే టికెట్ ఇస్తే ఎక్కువ మంది ఓడిపోతారని ఈ సర్వే తేల్చింది. వీరిలో ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉన్నది ఇద్దరంటే ఇద్దరు మాత్రమే అని ఈ సర్వే తేల్చడం గమనార్హం. ఆ ఇద్దరు కూడా మంత్రులే. వారిలో ఒకరు అమర్నాథ్ రెడ్డి, మరొకరు సుజయ్ కృష్ణ రంగారావు. ఈ ఇద్దరు ఫిరాయింపుదారులు మాత్రమే మళ్లీ గెలవగలరు అని, మిగతా వాళ్లకు ఓటమి తప్పదని ఈ సర్వే తేల్చింది. పార్టీ ఫిరాయించిన వారు తక్కువ మంది ఏమీ కాదు, దాదాపు 23 మంది. వీరిలో ఇద్దరు పోగా 21 మంది ఓటమి పాలవుతారని, ఫిరాయింపే వీరికి తీవ్రమైన ప్రజా వ్యతిరేకతను పెంచే అంశమని ఈ సర్వేలో తేలడం విశేషం. మరి ఫిరాయింపులతో YSRCPని దెబ్బతీయాలన్న చంద్రబాబు కల నెరవేరనట్టే అని ఈ సర్వే చెబుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.